మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రపంచ దేశాలకు పరిచయం చేసింది యోగా మన భారతదేశం. అటువంటి యోగాను ప్రతిష్టాత్మకంగా విశాఖ సాగర తీరంలో యోగా డేను 11వ అంతర్జాతీయ యోగా డేను విశాఖలో నిర్వహించేందుకు అయితే పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తున్నారు. గత రికార్డులన్నీ కూడా చూసుకుంటే 1,50,000 నుంచి 1,80,000 వరకు కూడా గత రికార్డులు మనం చూసుకోవచ్చు. కానీ ప్రస్తుతం విశాఖ సాగర తీరంలో సుమారు 2,45,000 మందితో యోగా చేసేందుకైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నాయి. అందులో భాగంగానే ఏదైతే ఈ యోగా డేకి దేశ ప్రధాని నరేంద్ర మోడీ సైతం హాజరు కానున్న నేపథ్యం ఇప్పటికే భద్రతా ఏర్పాట్లన్నీ కూడా కట్టుదిట్టం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే విశాఖ సువిశాల విశాఖ సాగర తీరంలో సుమారు కోస్టల్ బ్యాటరీ నుంచి భీమిలి తీరం వరకు కూడా సుమారు 26 కిలోమీటర్లు ఉంటుంది. 26 కిలోమీటర్లు 25 వేదికలు, సాగర్ తీరం నుంచి కూడా 25 వేదికలు, అదేవిధంగా మరొక 4 వేదికలు, మొత్తం 29 వేదికల ద్వారా కూడా యోగా నిర్వహించేందుకు అయితే ఇప్పుడే అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే yoga village, Andhra university yoga village దగ్గర మనం ఉన్నాము. దీనికి సంబంధించి ఇప్పటికే యోగా ఇక్కడ ప్రతిరోజు కూడా యోగా నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మన ఆంధ్ర యూనివర్సిటీ వీసీ మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, యోగాకి సంబంధించి ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. సో ఒక రికార్డును కూడా నెలకొల్పేందుకు కూడా యోగా డేని నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. దీనికి సంబంధించి దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
సో యోగాంధ్ర 2025 కార్యక్రమానికి విశాఖపట్నం కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్గా ఈ కార్యక్రమం విశాఖపట్నంలో నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. అందులో భాగంగా మొన్న మీటింగ్లో డెసిషన్స్ ఏంటంటే, ఈచ్ బ్లాక్కి ఒక ట్రైనర్ కావాలి. సో దానికి సంబంధించి Andhra university department of yoga తరపున మినిమం 1200 ట్రైనర్స్ని ట్రైన్ చేయాల్సిన బాధ్యత మాకు ఇవ్వడం జరిగింది. మా దగ్గర కోర్స్ చేసి ట్రైనర్గా సర్టిఫైడ్ పొందిన ఒక 100 ట్రైనర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని ట్రైనర్స్గా పెడుతూ ఇక్కడ యోగా డిపార్ట్మెంట్లో పబ్లిక్ అయితేనేమి, అలాగే మా అఫిలియేటెడ్ కాలేజెస్ చుట్టుపక్కల ఉన్న 50 to 100 colleges నుంచి విద్యార్థులను ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రైన్ చేసి 18వ తేదీ కల్లా కనీసం 1200 మంది ట్రైనర్స్ని చేయడానికని కార్యక్రమం రూపొందించడం జరిగింది. నిన్న ఈ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభించాం. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది స్టార్ట్ అవుతుంది.
ఇక్కడికి రోజు వచ్చే పబ్లిక్ కూడా అప్పీల్ ఇవ్వడం జరిగింది. వారిలో కూడా ఎవరన్నా ట్రైనర్గా అవడానికి ఉత్సాహం ఉంటే క్రమం తప్పకుండా ఈ రోజు నుంచి 18వ తేదీ వరకు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి 18, 19, 20 ట్రయల్ రన్లో పార్టిసిపేట్ చేసి 21st main కార్యక్రమంలో వాళ్ళు ట్రైనర్గా పార్టిసిపేట్ చేయాలి. ఇందులో భాగంగా యోగా డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో మా అఫిలియేటెడ్ కాలేజెస్ క్లస్టర్స్ రూపొందించి ఒక్కొక్క ట్రైనర్ని ఒక్కొక్క క్లస్టర్కి మ్యాప్ చేసాం. ఈరోజు సాయంకాలానికి మొత్తం డేటా వస్తుంది. రేపటి నుంచి ఒక్కొక్క క్లస్టర్లో ఒక్కొక్క ట్రైనర్ వెళ్ళి వాళ్ళకి కంటిన్యూస్గా ఈ 15 రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ట్రైనర్గా రూపుదిద్దడానికి కార్యక్రమం రూపొందించాం. దీనికి పబ్లిక్ సహకారం కూడా ఉండి పబ్లిక్లో కూడా ఉత్సాహవంతులు, ఇటువంటి ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరన్నా విల్లింగ్ ఉంటే వాళ్ళని కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తే తప్పకుండా వాళ్ళని కూడా ట్రైనర్గా నమోదు చేయించే ప్రక్రియ మేము చేపడతాం.
సో ఇప్పుడు మనం చూసుకుంటే ప్రపంచ దేశానికి పరిచయం చేసింది యోగా మన భారతదేశం. అటువంటి యోగాను ఈరోజు మనం కొన్ని చోట్ల కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో మొక్కుబడిగా చేస్తున్నాం తప్పితే సో పూర్తి స్థాయిలో యోగాను మనం ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కానీ లేకపోతే మన దైనందిన జీవితంలో కార్యక్రమంగా చేసుకునే దాఖలాలు కూడా చాలా తక్కువగా కనబడతా ఉన్నాయి. సో ప్రపంచ దేశాలు అన్నీ కూడా మనం పరిచయం చేసిన యోగాను వారందరూ కూడా ప్రతిరోజు వారి దైనందిన కార్యక్రమాల్లో భాగంగా చేసుకున్నారు. సో ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి మీరు ఒక వీసీగా ఉన్న సందర్భంలో సో యూనివర్సిటీకి సంబంధించి యోగాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది?
ఇది ముఖ్యమైన పాయింట్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో విద్యార్థులు యూనివర్సిటీలో భాగంగా యోగాను పరిచయం చేసినా కూడా వారు తర్వాత కంటిన్యూ చేసే ఆసక్తి కనపరచడం లేదు. దానికి మనకి యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఎలా ఉందో అందులో భాగంగా ఎన్సిఏ, నేషనల్ కల్చరల్ అప్రిసియేషన్ అన్న కరికులం కూడా రూపొందించి ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్, ఎన్సిసి యాక్టివిటీస్ ఎలాగో అలాగే నేషనల్ కల్చరల్ అప్రిసియేషన్ అంటే స్టూడెంట్స్కి కళల పట్ల హాబీలు, అభిరుచులు ఎలా ఉంటాయో వాటిల్ని ఎలా కంటిన్యూ చేయాలి, అలాగే ఇటువంటి యోగా అందులో ఇంక్లూడ్ చేసి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. సో కోర్సులో భాగంగా వాళ్ళు నేర్చుకుంటే అది వాళ్ళు కంటిన్యూ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇందాక మేషారు చెప్పినట్టు ప్రతి ఆసనం, ఏ ఆసనాలు సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యాయి, వాటి తాలూకా ఫలితం ఎలా ఉంటుంది అన్నది మనం డాక్యుమెంట్స్ రూపంలో రూపొందించి గట్టిగా సొసైటీకి చెప్పినట్టయితే తప్పకుండా దీనికి ఉత్సాహంగా అందరూ ముందుకు వస్తారు.
రేపు జరగనున్న ఏదైతే ఉందో రికార్డు దిశగా కూడా రేపు మన విశాఖ సాగర తీరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మనం యోగా డేని చేపడతా ఉన్నాం. దీనిలో మన ఆంధ్ర యూనివర్సిటీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
ఇందాక చెప్పినట్టు అబౌట్ 115 కంపార్ట్మెంట్స్ ఉంటాయండి. ప్రతి కంపార్ట్మెంట్కి ఒక ట్రైనర్ ఉండాలి కాబట్టి ఆ బాధ్యత కలెక్టర్ గారు ఆంధ్ర యూనివర్సిటీకి అప్పచెప్పారు. సో దాన్ని మేము ఎలా అయినా సరే సక్సెస్ఫుల్గా అది నిర్వహించాలి. అందుకు అఫిలియేటెడ్ కాలేజ్లో విద్యార్థులు ఎన్ఎస్ఎస్ ఎన్సిసి విద్యార్థుల్ని ముందుకు రావాల్సిందిగా జరిగింది. సో వాళ్ళందరూ లిస్ట్ వచ్చింది కాలేజీల నుంచి. ఈరోజు సాయంకాలానికి లిస్ట్ ఫైనలైజ్ చేసి ఒక్కొక్క మా దగ్గర ఉన్న సర్టిఫైడ్ ట్రైనర్ మ్యాప్ చేసి రేపటి నుంచి 15 డేస్ రిగరస్గా చేసి తప్పకుండా ఇది మాకు ఒక గురుతర బాధ్యత కింద భావిస్తున్నాం. ఎందుకంటే మొత్తం గిన్నిస్ బుక్ రికార్డు దాంట్లో మన విద్యార్థులు ట్రైనర్గా పార్టిసిపేట్ చేయడం అన్నది చాలా గర్వకారణం. సో ఇది ఒక మేజర్ పార్టిసిపేషన్.
యోగా చేయడం అన్నది 2013 నుండి తెలిసిందండి యోగా అంటే. అప్పటి నుండి ఈ ఒక కార్యక్రమంలో పాల్గొన్నాము. రోజు చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నామండి. అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడల్లా చేస్తున్నాం. ఇప్పుడు
2013 నుంచి ఇప్పటి వరకు చేస్తా ఉన్నారు. సో ఇంచుమించు ఒక 10-15 సంవత్సరాలు పైబడి మీరు చేస్తా ఉన్నారు. సో అది చేసిన తర్వాత ఏమైనా మార్పులు చూసారు, గమనించారు?
మార్పులు చూసామండి. ఎందుకంటే నాకు ఈ పడుకునేటప్పుడు మనం పొజిషను, బెడ్ పొజిషన్ బాగోకపోవడం, తర్వాత మంచం తాలూకా పొజిషన్ బాగోకపోవడం, తర్వాత మనం నిద్ర పోయేటప్పుడు ఆ పోస్చర్ కరెక్ట్గా లేకపోవడం వలన నొప్పులు వచ్చేవి. ఒకసారి ఈ ఒక చిన్న యాక్సిడెంట్ మూలంగా వెన్నులో నొప్పి వచ్చింది. అది ఇప్పుడు నాకు కనబట్టలేదండి ఇది చేసిన తర్వాత.
ఓకే. సో
దీనివల్ల బాగా ఉపయోగం ఉందనేసి నమ్ముతున్నామండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఈ గ్రే హెయిర్ అన్నది ఈ ఆగిందండి గ్రే హెయిర్. తర్వాత అది బ్లాక్గా కూడా మారుతూ ఉందండి.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే కంటి చూపు కూడాను మాకు కొంచెం అద్దం పెరుగుతూ ఉన్నది, చూపు దృష్టి అద్దం మార్చుకోవాల్సి వస్తుండేది. ఈ స్టాండర్డ్ అయిపోయిందండి అద్దం.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఏదైతే ఉందో రేపు జరగనున్న యోగా డేకి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీ తరపు నుంచి క్లస్టర్ల కింద విభజించాం. అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి అఫిలియేటెడ్ కాలేజీలో ఉన్న యోగాకి సంబంధించి యోగా చెప్పగలిగినటువంటి విద్యార్థులందరినీ కూడా యోగా గురువులుగా తీర్చిదిద్దుతున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే చాలా మందిని ఐడెంటిఫై చేశాము అంటే చెప్తా ఉన్నారు వీసీ గారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక రికార్డు, గిన్నీస్ రికార్డు ఛేదించే దిశగా మనం ముందుకు వెళ్తున్న తరుణంలో ఆ గిన్నీస్ రికార్డులో ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు గురువులుగా ఉండటం, వారందరూ కూడా ఈ ఏదైతే ఈ కార్యక్రమాన్ని Yoga Day 2025 కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించడం ఒక ఆనందకరమైన విషయంగా వీసీ గారు చెప్తా ఉన్నారు. మరోవైపు యోగా నేర్చుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగాలు ఉంటాయి. యోగా సర్వరోగ నివారణ అంటూ కూడా యోగా చేస్తున్న వారు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా యోగాని మన దైనందిన కార్యక్రమంలో ఒక భాగం కావాలని అందరితో పాటు మనం కూడా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి Suman TV. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.